రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఆస్కార్ అవార్డుల నామినేషన్స్ వెల్లడయ్యాయి. ఈసారి అవార్డుల రేసులో హాలీవుడ్ డైరెక్టర్ క్రిస్టోఫర్ నోలన్ ప్రభంజనమే కనబడుతోంది. ఆయన డైరెక్ట్ చేసిన బయోగ్రాఫికల్ డ్రామా oppenheimer అత్యధిక నామినేషన్లను దక్కించుకుంది. ఏకంగా పదమూడు విభాగాల్లో నామినేషన్లు దక్కించుకుని తుది పోటీకి నిలిచింది oppenheimer. ఓపెన్ హైమర్తో పాటే రిలీజ్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా పింక్ ఫీవర్ క్రియేట్ చేసిన barbie సినిమాకు ఎనిమిది విభాగాల్లో నామినేషన్లు దక్కాయి. ఇక బెస్ట్ డైరెక్టర్ విభాగంలో oppenheimer సినిమాతో క్రిస్టోఫర్ నోలన్ బరిలో ఉంటే, Killers of the Flower Moon సినిమాతో లెజెండరీ డైరెక్టర్ మార్టిన్ scorsese పోటీ పడుతున్నారు. బెస్ట్ మూవీ విభాగంలో Oppenheimer, Barbie, Killers of the Flower Moon సినిమాతో కలిపి మొత్తం పది సినిమాలు పోటీ పడుతున్నాయి. Best actor in lead role విభాగంలో Killers of the Flower Moon cinema నుంచి లియోనార్డో డికాప్రియోకి ఈసారి ఖచ్చితంగా ఆస్కార్స్ నామినేషన్ దక్కుతుందని అంతా భావించినా అతనికి నిరాశే ఎదురైంది. తుది జాబితాలో డికాప్రియో పేరు లేదు. ఓపెన్ హైమర్తో తన యాక్టింగ్ ఎబిలిటీస్ ఏంటో ప్రూవ్ చేసుకున్న కిలియన్ మర్ఫీ ఈసారి ఆస్కార్ రేస్లోనూ నిలిచాడు. ఇక ఇండియా నుంచి అఫీషియల్ ఎంట్రీగా బెస్ట్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ విభాగానికి పోటీ పడిన మలయాళం సినిమా రెండు వేల పద్దెనిమిది తుది జాబితాలో చోటు దక్కించుకోలేకపోయింది. డాక్యుమెంటరీ ఫీచర్ ఫిల్మ్ విభాగంలో భారతీయ సంతతికి చెందిన నిషా పహుజా తీసిన To Kill a Tiger documentary feature film మాత్రమే ఈసారి మన దేశం నుంచి ఆస్కార్స్ తుది పోటీకి ప్రాతినిధ్యం వహిస్తోంది.